హాయ్ అండి, నమస్తే. మన ఎడిటర్స్ అండ్ డిజైనర్స్కి రాబోతున్న ఎక్స్పోలు ఎంతో కీలకంగా మారబోతున్నాయి. హైదరాబాద్లో మనకి జూలై నెల 26, 27, 28 జరగబోతుంది. అలాగే కాకినాడలో ఆగస్టు 3, 4 జరగబోతుంది. ఎందుకు మరి కీలకంగా మారబోతుంది ఎడిటర్స్ అండ్ డిజైనర్స్ కనుక్కోబోతున్నామా? ఎన్నో ఆఫర్స్ రాబోతున్నాయి. రాబోయే 6 నెలల వెడ్డింగ్ సీజన్కి బెస్ట్ అవుట్పుట్ ఇవ్వాలి, చాలా బ్యూటిఫుల్గా అందించాలనుకుంటే ఈ ఎగ్జిబిషన్స్ ఎంతో కీలకమవుతాయి. మరి ఈ ఎగ్జిబిషన్స్లో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో మనం తెలుసుకుందాం. మరి ముందుగా మన వీడియో ఎడిటర్స్ కోసం ఏమొచ్చిందో చూద్దాం. వీడియో ఎడిటర్స్ అందరూ కూడా ఎడిటింగ్ సాఫ్ట్వేర్ వాడుతుంటారు. చాలామంది ఎడ్యూస్లో 7, 8, 9, 10 వాడుతుంటారు. చాలామందికి కూడా అది ఆగిపోయింది. అయితే ఎడ్యూస్ 11 ఎంతో పర్ఫెక్ట్గా వచ్చింది. దాని డేటాబేస్ కూడా చాలా బాగా వచ్చింది. అయితే ఎక్స్పోలో చాలా బెస్ట్ ఆఫర్ మీకు అందించబోతున్నాము, టోటల్ కాంబో ప్యాక్స్ అన్నీ కూడా. మరి అదేంటో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా హైదరాబాద్ ఎక్స్పో కానీ కాకినాడ ఎక్స్పో కానీ సందర్శించండి. మీకు డిస్క్రిప్షన్లో locations and contact numbers, venue details అన్నీ ఇచ్చాము. మీరు రిజిస్టర్ అవ్వండి, వెంటనే మన స్టాల్కి రండి. ఇక్కడ మన హైదరాబాద్లో స్టాల్ నంబర్ 89లో EditPoint India ఉంటుంది. అలాగే కాకినాడలో స్టాల్ నంబర్ 24లో మనకు అవైలబుల్ ఉంటుంది. మరి అందరూ కూడా తప్పకుండా రండి. అలాగే ఎడిట్ పాయింట్ ఇండియాని సందర్శించండి. Thank you very much.